నిజాముల నగరం హైదరాబాద్ అంటే ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరు. ఈ గొప్ప చారిత్రాత్మక నగరంలో చూడాల్సిన పర్యాటక ప్రదేశాలు చాలా ఉన్నాయి. దేశ విదేశీ టూరిస్టులు కోరుకునే పర్యాటక ఆకర్షణలకు ఇక్కడ కొదవలేదనే చెప్పాలి. ముఖ్యంగా వీకెండ్ వచ్చిందంటే చాలు ఈ నగరంలోకి ప్రముఖ ప్రదేశాలన్నీ పర్యాటకుల తాకిడితో కిటకిటలాడుతూ ఉంటాయి. అధిక జనాభాతో ఎప్పుడూ హడావిడిగా కనిపించే ఈ నగరంలో రాత్రైతే భయపెట్టే ప్రదేశాలు కూడా కొన్ని ఉన్నాయి. వీటిలో కొన్ని ప్రముఖ పర్యాటక ప్రదేశాలు కూడా ఉండడం విశేషం. దయ్యాలకు సంబంధించిన కథలతో ముడిపడి ఉన్న ఈ భయానక ప్రదేశాలు ఏమిటి, వాటి వెనకాల ఉన్న కథేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number 1, Ramoji film city. Cinema షూటింగ్లకు, టూరిస్టుల సందర్శనలకు ఎంతో ప్రఖ్యాతిగాంచిన ప్రముఖ ప్రదేశం రామోజీ ఫిలిం సిటీ. చీకటి పడితే ఈ ప్రదేశం కూడా ఆత్మలతో వెంటాడబడుతుందని చెబుతారు. దీని వెనుక ఆశ్చర్యకరమైన కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇక్కడ సినిమా షూటింగ్లు చేస్తున్నప్పుడు అద్దాల్లో వింత దృశ్యాలు కనబడడం, ఏదో తెలియని అదృశ్య శక్తి నెట్టడం, ఇలాంటి అనుభవాలను ఎదుర్కొన్నట్లు లైట్ మ్యాన్లు, చాలా మంది నటులు ఫిర్యాదులు చేసిన సందర్భాలు ఉన్నాయట. నిజాంల కాలంలోనే ఈ ప్రాంతంలోనే ఎన్నో యుద్ధాలు జరిగి ఎందరో సైనికులు మరణించినట్లు చెబుతారు. వారి ఆత్మలే ఈ ప్రదేశాన్ని వెంటాడుతున్నాయని నమ్ముతున్నారు. నంబర్ 2, కుందన్ బాగ్లో దయ్యాల గృహం. కుందన్ బాగ్లో ఉన్న ఒక ఇంటి దయ్యాలతో వెంటాడబడుతున్న గృహంగా నమ్ముతారు. అనేక సంఘటనలు దీనికి ఈ గుర్తింపుని తెచ్చిపెట్టాయి. ప్రచారంలో ఉన్న ఒక కథ ప్రకారం చాలా కాలం క్రితం ఇక్కడ ఓ మహిళ, ఆమెకి ఇద్దరు కుమార్తెలు నివసించేవారు. చీకటి పడిన తరువాత ఆ ఇంటి ఆవరణలో వారు కొవ్వొత్తులను పట్టుకొని నడిచేవారు. వారి ఇంటి ముందర ఒక రక్తంతో నిండిన బాటిల్ కూడా ఒకటి ఉండేదట. ఈ ఘటనలకు భయపడిన ఇతర నివాసితులు వారికి కొంత దూరంగా ఉండేవారు. అయితే ఒకరోజు ఆ ఇంట్లోకి దొంగతనానికి వెళ్ళిన ఒక దొంగ అక్కడ కుళ్ళిపోయి ఉన్న మృతదేహాలను చూసి తీవ్ర భయాందోళనకు గురయ్యాడు. అతడు పోలీసులకు సమాచారం అందించడంతో విచారణ చేపట్టిన పోలీసులు తల్లి కూతుళ్ళు ముగ్గురు మృతి చెంది 6 నెలలకు పైగా గడిచినట్లు తేల్చారు. దీంతో ఇన్ని రోజులు తాము చూసింది దయ్యాలనే అని తెలుసుకున్న స్థానికులకు అటువైపు వెళ్లాలంటేనే భయం పుట్టుకుంది. ఇలాంటి అనేక సంఘటనల నేపథ్యంలో హైదరాబాద్లో అత్యంత భయానక ప్రదేశాల్లో ఒకటిగా కుందన్ బాగ్ నిలిచింది. నంబర్ 3, రవీంద్రనగర్. హైదరాబాద్లో ఉన్న రవీంద్రనగర్లో 2012లో జరిగిన ఆత్మహత్యల పరంపర హైదరాబాద్లో ఉన్న భయానక ప్రదేశాల జాబితాలో ఒకటిగా ఈ ప్రదేశాన్ని నిలిపింది. ఒక దయ్యం కారణంగా ఈ ఆత్మహత్యలు జరిగాయని ప్రజలు నమ్ముతారు. తమ ఇళ్లను కాపాడుకోవడానికి ఆ కాలనీ వాసులు రాత్రి వేళల్లో జాగారం కూడా ఉండేవారు. ఆ భయానికే దాదాపు అరడజనుకు పైగా కుటుంబాలు ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోయాయి. దయ్యం ప్రధానాంశంగా పలు వార్తాపత్రికల్లో అప్పుడు అనేక ఆర్టికల్స్ని కూడా ప్రచారించాయి. నేటికి కూడా రాత్రి అయితే ఈ ప్రదేశం నిర్జనంగా మారిపోతుంది. ఆ ప్రదేశంలో చాలా ఇళ్లపై ఎర్రని రంగులో జై శ్రీరామ్ అని రాసి ఉండడం మీరందరూ గమనించవచ్చు. Number 4, Shamshabad airport.
శంషాబాద్కు సమీపంలో ఉన్న రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం శంషాబాద్ ఎయిర్పోర్టుగా ప్రసిద్ధి చెందింది. చాలా మంది మరణాలకు దారితీసిన వివాదాల నేపథ్యంలో ఈ విమానాశ్రయం నిర్మాణం జరిగిందని చెబుతారు. ఆ బాధితుల మృతదేహాలను విమానాశ్రయం కిందే సమాధి చేశారని, శాంతి లేని వారి ఆత్మలు ఆ ప్రదేశాన్ని వెంటాడుతున్నాయని నమ్ముతారు. ఒకసారి ఎయిర్పోర్ట్లో ఉద్యోగులు సమావేశానికి హాజరయ్యేందుకు వెళుతున్నప్పుడు ఒక వ్యక్తి తన తలను 360 డిగ్రీల కోణంతో తిప్పడం చూసి షాక్ తిన్నారట. మరోసారి రన్వేపై తెల్లని చీరలో ఒక మహిళ డ్యాన్స్ చేయడం చూసిన ఖత్తర్ ఎయిర్వేస్ పైలట్ వెంటనే విమానాన్ని నిలిపివేశాడట. ఇలాంటి అనేక సంఘటనల నేపథ్యంలో ఈ విమానాశ్రయం హైదరాబాద్లోని భయానక ప్రదేశాల్లో ఒకటిగా నిలిచింది. నంబర్ 5, గోల్కొండ కోట. హైదరాబాద్లోని ప్రముఖ పర్యాటక కేంద్రమైన గోల్కొండ కోట కూడా ఈ భయానక ప్రదేశాల జాబితాలో ఉంది. 13వ శతాబ్దంలో కాకతీయుల పాలనలో గోల్కొండ కోటను నిర్మించారు. ఎన్నో శతాబ్దాలు ఎన్నో రాజవంశాలు ఈ కోట కేంద్రంగా పరిపాలన చేశాయి. అయితే ఈ ప్రదేశం కొంతమంది సైనికుల ఆత్మలు, ప్రఖ్యాత నర్తకి గాయని తారామణి ఆత్మలచే వెంటాడబడుతుందని నమ్ముతారు. కుతుబ్షా రాజవంశం యొక్క అత్యంత ప్రసిద్ధ వైశ్యులలో తారామణి ఒకరు. ఈ కోట సముదాయంలో ఒక నీడ నృత్యం చేయడాన్ని ప్రజలు చాలాసార్లు చూసినట్లు చెబుతూ ఉంటారు. అకస్మాత్తుగా కొన్ని పాత్రలను ఎవరో విసరడం, భయంకరంగా ఏడవడం వంటి అనుభవాలను కూడా ఎదుర్కొన్న సంఘటనలు ఉన్నాయి. అందుకే చీకటి పడిన తర్వాత కోటలోకి సందర్శకులను అనుమతించరని అంటారు. నంబర్ 6, రోడ్ నంబర్ 12లో శ్మశానం, బంజారా హిల్స్. హైదరాబాద్లోని బంజారా హిల్స్ ఒకప్పుడు అడవి ప్రాంతంగా ఉండేది. నిజాం రాజ్యంలోని కొందరు ప్రముఖులు ఈ ప్రాంతాన్ని తమ నివాస స్థలంగా మార్చుకొని వేట ప్రాంతంగా వినియోగించేవారు. ప్రస్తుతం ఈ ప్రాంతంలోని రోడ్ నంబర్ 12లో శ్మశాన వాటిక ఉన్న ప్రదేశం దయ్యాలతో వెంటాడబడుతుందని, ఇక్కడ అనేక విచిత్రమైన అనుభవాలను ఎదుర్కొన్నట్లు అక్కడ స్థానికులు చెబుతూ ఉంటారు. రాత్రైన తర్వాత విచిత్రంగా ఈ ప్రాంతంలో వీధి దీపాలు మాయమవుతుంటాయి. మరికొంతమంది ఈ ప్రదేశం చుట్టుపక్కల పదే పదే టైర్ పంక్చర్లను ఎదుర్కొన్నట్లు చెబుతూ ఉంటారు. కొంతమంది అయితే తమ కార్ 4 టైర్లలో గాలిపోవడం, భయంకరమైన అరుపులను, శబ్దాలను విన్నామని అంటూ ఉంటారు. ఇక్కడ రాత్రి వేళల్లో భయానక అనుభవాలను ఎదుర్కొన్న ఎవరైనా మళ్ళీ ఈ ప్రదేశం చుట్టుపక్కల తిరిగే సాహసం చేయరు. అందుకే హైదరాబాద్లోని బంజారా హిల్స్ రోడ్ నంబర్ 12 ప్రాంతం mystery ప్రదేశంగా మారిపోయింది. ఇది వచ్చేసి ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.